తన సోదరి షర్మిలారెడ్డి కాంగ్రెస్లో చేరాక పీసీసీ అధ్యక్షురాలిగా నియమించడం పట్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలిసారి స్పందించారు. కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన తప్పులే మళ్లీ చేస్తోందని, తన కుటుంబాన్ని విడగొట్టే పనులు మొదటి నుంచి చేస్తూనే ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పుడు మా అమ్మపై పోటీకి మా బాబాయిని నిలబెట్టిన ఘనత కాంగ్రెస్ అని ఆరోపించారు. అప్పుడు దేవుడే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాడని, ఇప్పుడు కూడా అదే జరుగుతోందని జగన్ దుయ్యబట్టారు. తిరుపతిలో జరిగిన ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో జగన్ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ చెత్త రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. కుటుంబాన్ని చీల్చి రాజకీయాలు చేస్తున్నారని, మా బాబాయిని నాపై పోటీకి దింపారని జగన్ దుయ్యబట్టారు. గతంలో రాష్ట్రాన్ని విభజించి అన్యాయం చేశారని ఆరోపించారు. ఇదే సమయంలో తాము తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని సీఎం పునరుద్ఘాటించారు. నా వల్ల మేలు జరిగిందని భావిస్తేనే ఓటు వేయమని ధైర్యంగా అడుగుతున్నానని ఆయన అన్నారు. తప్పనిసరిగా మేము తిరిగి అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. విద్య, వైద్యం, పరిపాలనా రంగాల్లో పెను మార్పులు తీసుకువచ్చామని చెప్పారు. వివక్ష లేకుండా, అవినీతి రహితంగా, పారదర్శకంగా అర్హత ఉన్న వారికి అందరికీ అందించామన్నారు. మేనిఫెస్టోలోని తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలను నెరవేర్చామని తెలిపారు. మా ప్రభుత్వానికి ఉన్న విశ్వసనీయతకు నిదర్శనమని, కాంగ్రెస్ ఎప్పుడూ కూడా డర్టీ గేమ్ ఆడుతోందన్నారు. విభజించి రాష్ట్రాన్ని పరిపాలించాలనుకున్నారని cm jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించారని, అలాగే మా కుటుంబాన్ని కూడా విడదీశారని మండిపడ్డారు. నేను కాంగ్రెస్ నుంచి విడిపోయినప్పుడు గతంలో మా చిన్నాన్నకు మంత్రి పదవి ఇచ్చి మాపై పోటీకి పెట్టారు. వారు పాఠాలు నేర్వనే లేదు. వారి పార్టీ సారథ్య బాధ్యతలు మా సోదరుడికి ఇచ్చారు. కానీ అధికారం అనేది దేవుడు ఇచ్చేది. దేవుణ్ణి నేను బలంగా నమ్ముతాను, ఆయనే అన్ని చూస్తాడు అని అన్నారు. ప్రతిపక్షాలు ఏవి కూడా పథకాల గురించి మాట్లాడవని, వాటి అమలు గురించి మాట్లాడలేవని విరుచుకుపడ్డారు. గతంలోనూ ఇదే బడ్జెట్ ఉందని, ఇప్పుడు ఉంది, కానీ అప్పుడు డీబీటీ ఎందుకు జరగలేదు అని ప్రశ్నించారు. మార్పు ఏంటంటే కేవలం ముఖ్యమంత్రి మాత్రమే మారారని తెలిపారు. చంద్రబాబు విషయంలో ప్రతీకారం అన్నది లేనే లేదని, సిఐడిని దుర్వినియోగం ఆరోపణలు అర్ధరహితమని కొట్టేశారు. చంద్రబాబుపై ఆరోపణలు ఆధారాలు పరిశీలించాకే కోర్టులు నిర్ణయం తీసుకున్నాయని స్పష్టం చేశారు. పేదరికాన్ని నిర్మూలించాలి అంటే అది నాణ్యమైన చదువు ద్వారానే సాధ్యమని నేను నమ్ముతానని, విద్య మాత్రమే కాదు నాణ్యమైన విద్య అనే ప్రతి ఒక్కరికి హక్కు కావాలని సీఎం ఆకాంక్షించారు.